Nirmal జిల్లా బాసర దగ్గర గోదావరి ఉగ్రరూపం దాల్చింది. పుష్కర ఘాట్లు నీట మునిగిపోయాయి. ఆదిలాబాద్, నిజామాబాద్ రెండు వైపులా గట్టును తాకుతూ గోదావరి ప్రవహిస్తోంది. గోదావరి ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తుండటంతో పుణ్యస్నానాలు, బోటింగ్ నిలిపివేశారు అధికారులు. ఎగువన ఉన్న మహారాష్ట్ర నుంచి గోదావరిలోకి భారీగా వరద నీరు చేరుతోంది. గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇక బాసరలో 3 ప్రైవేటు లాడ్జీలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. లాడ్జీల దగ్గర కార్లు నీట మునిగాయి. లాడ్జీల్లో ఉన్న భక్తులకు ట్రాక్టర్లలో వెళ్లి పాలు, పులిహోర ప్యాకెట్లు పంపిణీ చేస్తున్నారు స్థానికులు.
పైననే ఉంటాము, రామన్నట్టు ఉన్నారు సార్. 2వ తారీఖు వరకు వెళ్ళిపోవచ్చు సార్.
నిర్మల్ జిల్లా బాసర దగ్గర గోదావరి ఉగ్రరూపం దాలుస్తోంది. ప్రస్తుతం దానికి సంబంధించిన విజువల్స్ చూస్తూ ఉన్నాం. ఒకవైపు గోదావరి ఏ స్థాయిలో ఉగ్రరూపం దాలుస్తోందో, పుష్కర ఘాట్లన్నీ కూడా మునిగిపోయిన సిచ్యువేషన్ ఒకవైపు మనం చూస్తూ ఉండగా, మరోవైపు తీవ్రత, నది తీవ్రత ఏ స్థాయిలో ఉందో విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. పుష్కర ఘాట్లన్నీ కూడా నీట మునిగిపోయిన దృశ్యాలే కనిపిస్తున్నాయి. మరోవైపు ఆదిలాబాద్, నిజామాబాద్ రెండు వైపులా కూడా గట్టును తాకుతూ పెద్ద ఎత్తున వరద నీరు ప్రవహిస్తోంది. మొత్తం గ్రామాల్లో ఆ వీధులు అన్నీ కూడా నీట మునిగిపోయిన సిచ్యువేషన్. మరోవైపు కొన్ని ప్రైవేట్ లాడ్జ్లు గోదావరి నీటిలో వరదలో చిక్కుకున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. దీంతో అక్కడ ఉన్న కార్లన్నీ కూడా నీట మునిగిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. మరోవైపు ఆ లాడ్జ్లో చిక్కుకున్న వారికి ఆ స్థానికులు ట్రాక్టర్లలో వెళ్లి ఆహార పొట్లాలు పంపిణీ చేస్తున్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. ఒకవైపు ఏ స్థాయిలో ఆ గోదావరి ఉధృతంగా ప్రవహిస్తూ పుష్కర ఘాట్లను ముంచేసిందో చూస్తున్నాం. మరోవైపు నగర వ్యాప్తంగా ఆయా ప్రాంతాల్లో ఏ స్థాయిలో గోదావరి ఉగ్రరూపం దాలుస్తోందో ఆ విజువల్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం.
రెండు ఉన్నాయి కదా కార్లు, సంత డాక్టర్ది కూడా ఉన్నది. లోపల పెట్టాం.